ఒక్కసారి కథ నచ్చాక సినిమా బాధ్యతంతా దర్శకుడిపై వేసేసి ప్రశాంతంగా షూటింగ్ కానిచ్చేస్తుంటారు రామ్ చరణ్. కానీ దర్శకుడు బుచ్చిబాబు సానా సినిమా విషయంలో మాత్రం రామ్ చరణ్ పూర్తిగా ఇన్వాల్వ్ అవునట్లు విశ్వసనీయ సమాచారం. ప్రస్తుతం గేమ్ చేంజర్ షూటింగ్లో బిజీగా ఉన్న చరణ్ విరామం దొరికితే చాలు బుచ్చిబాబు సినిమా కథ చర్చల్లో భాగమవుతున్నారట. ఆ కథ బాగా నచ్చడం వల్లే చరణ్ అంతా అమితాసక్తి చూపిస్తున్నారని యూనిట్ వర్గాలు చెబుతున్నాయి. పేపర్ వర్క్ విషయంలో పూర్తిగా ఇన్వాల్వ్ అవడంతో పాటు పాత్రను అర్థం చేసుకునే పనిలో ఉన్నారట చరణ్. బుచ్చిబాబు కూడా చరణ్కి పూర్తిగా సహకరిస్తున్నారట. క్రీడా నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ ఇందులో ఒక కీలక పాత్ర పోషిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ సమర్పణలో సుకుమార్ రైటింగ్స్తో కలిసి వృద్ధి సినిమాస్ పతాకంపై వెంకటేష్ సతీష్ కిలారు నిర్మిస్తున్న ఈ చిత్రానికి సంగీతం ఏఆర్ రెహమాన్ అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే పూజా కార్యక్రమాలతో ఈ సినిమా మొదలుపెట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇదిలా ఉండగా ఈ మూవీ గురించి తాజాగా బుచ్చిబాబు సానా గారు కొన్ని విషయాలు తెలియజేశారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan గారితో అదిరిపోయి సిద్ధం చేస్తున్నాను ఒక సినిమాని. ఇక ఒక థ్రిల్లింగ్ స్టోరీ ఇది. అందరికీ ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు రామ్ చరణ్. అందరి మనసులో నిలిచిపోతుంది ఈ పాత్ర అంటారట బుచ్చిబాబు సానా గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.